కళ్లముందే నీరు ప్రవహిస్తున్నా కరువు నేలపై సిరులు పండించే అవకాశం లేదు. వలసలను ఆపే పరిస్థితి లేదు. నీరంతా సముద్రంలో కలుస్తున్నా కట్టడి చేసే ప్రాజెక్టులు లేవు. ఈ నీటిని ప్రతి ఎకరాకు అందిస్తే రాయలసీమను సిరులసీమగా మార్చవచ్చు. కానీ ఆ పని జరగటం లేదు. చాలీ చాలని జలాశయాలు, సామర్థ్యం లేని కాల్వలు, పెండింగ్ ప్రాజెక్టులతో తరతరాలుగా రాయలసీమ రైతన్నలు కరువుతోనే సహవాసం చేయాల్సిన దుస్థితి నెలకొంది. చెప్పుకోవడానికి శ్రీశైలం లాంటి పెద్ద ప్రాజెక్టు ఉన్నా సీమ జిల్లాలకు సాగునీరు అందే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? పెండింగ్లో ఉన్న ఆ ప్రాజెక్టులేంటి? పూడికతీత పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూద్దాం.
తరతరాలుగా తీవ్రమైన దుర్భిక్షంతో అల్లాడుతున్న రాయలసీమ జిల్లాల్లో ఉన్న నీటిని ఒడిసిపట్టుకుని సద్వినియోగం చేసుకుంటే ప్రతి ఎకరాకు సాగునీరు, ప్రతి గ్రామానికి తాగునీరు అందించవచ్చు. కానీ పాలకుల నిర్లక్ష్యం కారణంగా దశాబ్దాలుగా రాయలసీమ అన్యాయానికి గురవుతూనే ఉంది. విస్తారంగా వర్షాలు కురిసినా సీమ జిల్లాల్లో కరవు తాండవిస్తూనే ఉంది. గ్రామాల్లో తాగునీటికి ఇబ్బందులు తప్పటం లేదు. కళ్లముందే కృష్ణా, తుంగభద్రా నదులు ప్రవహిస్తున్నా ఆ నీటిని నిల్వ చేసుకుని వినియోగించుకునే దుస్థితి లేదు. వందల టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తున్నా ఏమీ చేయలేని దైన్యం. శ్రీశైలం జలాశయం సుమారు 60 రోజులుగా నిండుకుండలా ప్రవహిస్తున్నా దాన్నుంచి ఇప్పటికీ రాయలసీమలోని ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నింపలేదు. సీమ జిల్లాలకు కేవలం 100 టీఎంసీలు మాత్రమే తరలించగలిగారు. పోతిరెడ్డిపాడు నుంచి 95 టీఎంసీలు, హంద్రీనీవా నుంచి 5 టీఎంసీలు మాత్రమే ఇచ్చారు. నెల్లూరు జిల్లాలోని సోమశిల తదితర జలాశయాలకు ఇక్కడ్నుంచి నీటిని మళ్లించే అవకాశమున్నా పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతున్నారు. శ్రీశైలంలో పూర్తి స్థాయి నీటి నిల్వ ఉన్నప్పుడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 44,000 క్యూసెక్కుల నీటిని తీసుకోవచ్చు. ఆ మేరకు కాలువల సామర్థ్యాన్ని పెంచామని గతంలో పాలకులు ఘనంగా ప్రకటించారు. కానీ ఆచరణలో మాత్రం ఎలాంటి అమలు లేదు. అనేక చోట్ల కాలువలు సరిగా లేక పూర్తి స్థాయిలో నీటిని తీసుకోలేకపోతున్నారు. పైగా కొన్ని జలాశయాలకు నిర్వహణా సమస్యలు ఉండటంతో వాటిలో పూర్తి స్థాయిలో నీటిని నింపలేకపోతున్నారు.
సకాలంలో కనీసం ఒక కారు కన్నా నీళ్లు వస్తాయి, ఈ పంటలు వేసుకోండి అని చెప్పే అధికారులు కూడా ఇప్పటి వరకు లేరు. దాన్ని కంపల్సరీ కేసు కెనాల్కు అని కాదు, మిగతా సిస్టంలకు అన్ని కూడా రాయలసీమకు ఒక మంచి ఇది కావాలంటే కంపల్సరీ సిద్ధేశ్వరం అలాగే ఒకటి గుండ్రేవుల రిజర్వాయర్ కావాలంటూ మా రైతులందరి తరపున నేను as a KC canal ex distributor committee చైర్మన్గా ఉన్నాను. మా అధికారులకు అందరికీ కూడా మేము ప్రభుత్వాలకు అందరికీ తెలియజేసుకునేది మాకంటూ ఒక రిజర్వాయర్ కంపల్సరీ ప్రొవైడ్ చేయాలి, కల్పించాలనే ప్రభుత్వానికి విన్నపం తెలియజేసుకుంటాం.
శ్రీశైలంలో ఉంటే నీళ్ళు వస్తాయి. శ్రీశైలంలో డెప్త్ పడిపోతే కానీ నీళ్లు మాకు చుక్కండవు. మాకు మధ్యన 854 మెయింటైన్ చేయాలా, మా కేసు కెనాల్ నీళ్ళు ఇవ్వాలా, ఏదో ఎత్తిపోతల పథకం ద్వారా ఏదో ఒక రకంగా ఏమంటే మాకు మార్చి ఏప్రిల్ 15 వరకు నీళ్ళు ఇస్తే అన్ని పంటలు స్టాండింగ్ క్రాప్స్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం పత్తేస్తారు, మిరపేస్తారు. చివరాయకట్టుకు స్టాండింగ్ క్రాప్స్కు నీళ్ళు అందివ్వాల. మధ్యాహ్నం జనవరికి బంద్ చేస్తారు, ఒక్కోసారి డిసెంబర్ లాస్ట్కే బంద్ చేస్తారు, లేదంటే నీళ్ళు ఉంటే జనవరి వరకు ఇస్తారు. ఆ తర్వాత పంటలు ఎండిపోతాయి.
జగన్ ప్రభుత్వం రాయలసీమ ప్రాజెక్టులు, జలాశయాలను సరైన రీతిలో పట్టించుకోకపోవడంతో సమస్య మరింత తీవ్రమైంది. దీనికి తోడు అన్ని చోట్ల డిస్ట్రిబ్యూటరీల నిర్మాణంపై దృష్టి సారించాల్సింది. ఒకవేళ నీటిని మళ్లించినా ఆయకట్టుకు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయని సీమ రైతులు ఆందోళన చెందుతున్నారు. గోరకల్లు జలాశయం నీటి నిల్వ సామర్థ్యం 12.440 టీఎంసీలు కాగా ప్రస్తుతం 8.4 టీఎంసీలే నిల్వ చేశారు. ఈ జలాశయంలో నిర్వహణ సమస్యలు, కరకట్టకు ఇబ్బందులు ఉండటంతో పూర్తి స్థాయిలో నీటిని నింపలేకపోతున్నారు. వీటి మరమ్మతులకు ఎప్పటి నుంచో ప్రతిపాదనలు ఉన్నా పనులు ముందుకు కదలటం లేదు. వెలిగోడు జలాశయం పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం 16.950 టీఎంసీలు కాగా 15 టీఎంసీల వరకే నీళ్లు నింపారు. గండికోట జలాశయంలో తొలిసారిగా పూర్తి స్థాయిలో నీటిని నింపారు. నంద్యాల జిల్లాలోని అలగనూరు రిజర్వాయర్ పూర్తి సామర్థ్యం 2.970 టీఎంసీలు. కట్ట కుంగిపోవడంతో జలాశయంలో నీటిని నింపలేని దుస్థితి. ఫలితంగా నందికొట్కూరు, గడివేముల, మిడుతూరు మండలాల రైతులు కరవుతో వలస వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. కేవలం 100 కోట్లిస్తే కట్ట పనులు పూర్తి చేయొచ్చు. అవుకు జలాశయం సామర్థ్యం 4.148 టీఎంసీలు కాగా 3 టీఎంసీల వరకు నింపారు.
నంద్యాల జిల్లాలో నందికొట్కూరు సమీపంలో అలగనూరు రిజర్వాయర్ అనేది ఎన్టీ రామారావు ప్రభుత్వంలో త్వరగా పూర్తి చేయడం జరిగింది. కానీ ఆ నీళ్లు రావడం వల్ల ఈ రాయలసీమ 87 మండలాల్లో ప్రజలు సుభిక్షంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలగనూరు అది పూర్తి డ్యామేజ్ అయ్యి కుంగిపోవడం వల్ల ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ కనీసం అంటే చాకరికి కూడా నీళ్లు లేక కుందు నది వెంబడి పశువులకు ఇబ్బంది పడుతున్నారు.
హంద్రీనీవా ప్రధాన కాలువ విస్తరణ సహా గాలేరు నగరి ఎత్తిపోతల పథకంలో గోరకల్లు, అవుకు జలాశయాల మిగిలిపోయిన పనులు ముగించి పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేయగలిగితే వేల ఎకరాల ఆయకట్టు సాగులోకి వస్తుంది. గత తెదేపా ప్రభుత్వంలో నిర్మాణ దశలో ఉన్న ప్రాజెక్టుల్ని జగన్ సర్కార్ గాలికి వదిలేసింది. 3,850 క్యూసెక్కుల ప్రవాహ సామర్థ్యంతో అప్పట్లో సీఎం చంద్రబాబు నాయుడు పూర్తి చేసిన హంద్రీనీవా కాలువను 6,300 క్యూసెక్కులకు విస్తరిస్తానంటూ ఆర్భాటంగా ప్రకటించింది జగన్ ప్రభుత్వం. దీనికి 6,182 కోట్ల రూపాయలతో నిర్మాణాలకు ప్రతిపాదనలు చేశారు. ఇది చాలదు అన్నట్లు హంద్రీనీవా ప్రధాన కాలువకు సమాంతరంగా మరో కాలువ నిర్మిస్తామంటూ ఆర్భాటంగా ప్రకటించి దాన్ని ఊసే మరిచిపోయారు.
కృష్ణా జలాల్లో రాయలసీమకు చట్టబద్ధమైన హక్కులున్నాయి. నది నిండుగా ప్రవహిస్తున్నా నిర్దేశిత ఆయకట్టులో 40% నీరు అందని పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో వ్యవసాయ యోగ్యమైన పొలం 44% ఉండగా సీమలోనే 22% ఉంది. కానీ ఇందులో 9% భూములకే సాగునీరు అందుతోంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటిమట్టం 885 అడుగులతో 215 టీఎంసీల నీటిని నిల్వ చేసుకోవచ్చు. కృష్ణా బోర్డు నిబంధనల ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలు నీటి హక్కులు పొందాలంటే జలాశయంలో 854 అడుగుల నీటిమట్టం ఖచ్చితంగా ఉండాలి. శ్రీశైలం జలాశయంలో పూర్తి స్థాయిలో నీరుంటే పోతిరెడ్డిపాడు నుంచి 44,000 క్యూసెక్కులు సీమ ప్రాంతానికి తెలుగు గంగా, గాలేరు నగరి, ఎస్ఆర్బీసీ, కేసీ కెనాల్ ద్వారా తీసుకెళ్లొచ్చు. నీటిమట్టం 841 దిగువకు తగ్గితే తీసుకునే వీలుండదు. ఫలితంగా సీమ జిల్లాలకు తీరని అన్యాయం జరుగుతోంది.
రాయలసీమలో ఒక విధంగా చెప్పాలంటే నీటి వసతి ఉంటే ఇక్కడ పండని పంట లేదు. అదే మాదిరిగా సీడ్ జొన్న కూడా ఒక రాయలసీమలోనే బాగా పండేది. ఎందుకంటే ఈ వాతావరణం వేడిగా ఉండటము దానికి సీడ్ జొన్నకి అనుకూలం కాబట్టి ఇక్కడి నుంచి ఎంతో సీడ్ జొన్న తయారై మహారాష్ట్రకి ట్రాన్స్పోర్ట్ కావడం జరుగుతుంది. ఆ విధంగా ఎంతో మంచి మంచి పంటలు పండుతాయి ఇక్కడ రాయలసీమలో. ఈ రాయలసీమ కనుక నీరు సక్రమంగా ఇస్తే, ఈ ప్రాజెక్టులు పూర్తి చేసి రాయలసీమకు నీళ్ళు ఇస్తే బంగారు పంటలు పండించుకొని ప్రజలంతా కూడా ఉంటారు. అట్లా లేకుండా ఇప్పుడు నీరు లేక ఇబ్బంది పడి అంతా వలసలు పోయి ఎక్కడెక్కడో బతికి మళ్ళీ 2 నెలలు ఉన్న తర్వాత మళ్ళీ ఊరికి రావడం ఈ విధంగా జరుగుతుంది.
ఈ రోజు రాష్ట్రంలో 42% భూభాగం ఉన్న రాయలసీమలో రాష్ట్రం విడిపోయిన 10 సంవత్సరాల్లో కేవలం 15% నిధులు మాత్రమే రాయలసీమలో ఖర్చు పెట్టడం వల్లనే ఈ రోజు మా ప్రాజెక్టులన్నీ అలగనూరు ప్రాజెక్టు డిఫంక్ట్ అయిపోయింది. ఆ గోరుకల్లు రిజర్వాయర్లో ఈరోజు అర్ధాంతరంగా ఆగిపోయి నీళ్లు నిలబెట్టుకోలేని పరిస్థితి ఉంది. దాంట్లోకి 20,000 క్యూసెక్లు తీసుకునే పరిస్థితి ఉన్న 8,000 క్యూసెక్లు తీసుకోవడం వల్ల గోరుకల్లు రిజర్వాయర్ ఇబ్బంది పడడమే కాకుండా గండికోటకు నీళ్లు తరలించడం కూడా ఇబ్బంది కలిగింది. అదేవిధంగానే వెలుగోడు రిజర్వాయర్ నుండి నీళ్లు నిండుతున్న బ్రహ్మసాగర్ నీళ్లు తీసుకుపోయే ప్రధాన కాలువ లేకపోవడం వల్ల బ్రహ్మసాగర్ నీళ్లు తీసుకోలేకపోయినాం.
రాయలసీమకు గుండెకాయలాంటి శ్రీశైలం జలాశయాన్ని పూడిక సమస్య వెంటాడుతోంది. పూడిక పేరుకుపోవడంతో 180 టీఎంసీలకు మించి నీరు నిల్వ చేయటం లేదు. పూడిక చాలా వేగంగా పెరుగుతోంది. వచ్చే 10 ఏళ్లలో నీటి నిల్వ సామర్థ్యం 150 టీఎంసీలకు పడిపోయే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో శ్రీశైలం జలాశయానికి 86 కిలోమీటర్ల దూరంలో సిద్ధేశ్వరం వద్ద రెండు కొండల మధ్య సుమారు 600 మీటర్ల పొడవు, 860 అడుగుల ఎత్తున గోడ నిర్మిస్తే అలుగు సిద్ధిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఒక్క ఎకరా సేకరించాల్సిన అవసరం లేకుండా 60 టీఎంసీల నీటిని నిల్వ చేసుకునే వీలుంది. వరదల సమయంలోనే కాకుండా ప్రవాహం తగ్గినప్పుడు పోతిరెడ్డిపాడు నుంచి సీమ ప్రాజెక్టులకు నీటిని తీసుకెళ్లొచ్చు. దీని ద్వారా 12 లక్షల ఎకరాలకు నీటిని ఇవ్వవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ మధ్యనే శ్రీశైలానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు సిద్ధేశ్వరం వద్ద నిర్మాణానికి కేంద్రంతో మాట్లాడి శ్రీకారం చుడతామని హామీ ఇచ్చారు.
పోతిరెడ్డిపాడుకు అట్లా పైన 17 కిలోమీటర్లు, ఒక 20 కిలోమీటర్ల పైన సిద్ధేశ్వరంగా నిర్మిస్తే అక్కడ ఇప్పుడు శ్రీశైలంలో మాకు హక్కుగా ఉండబడిన 854 అడుగులు అంటే 854 అడుగులు ఉంటే ఎన్ని నీళ్లు ఉంటాయో ఈడ శ్రీశైలంలో 854 అడుగులు ఉంటే ఇక్కడ సిద్ధేశ్వరం దగ్గర అంటే ఒక ఎకరా మనం వేరే కొత్తగా కొనాల్సిన అవసరం లేదు, ఒక ఎకరా మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత వచ్చినా అంటే ఎంత వరదలు ఇప్పుడు విజయవాడకు వచ్చినట్టు వరదలు వచ్చినా కూడా ఆడ శ్రీశైలం గేట్లన్నీ ఎత్తితే పోతాయి అంతే. అంతేగాని ఈ 60 టీఎంసీలు నిలబడినాయంటే ఇప్పుడు చూడండి, కేసీ కెనాలు, హెచ్ఎన్ఎస్ఎస్, జిఎన్ఎస్ఎస్, తర్వాత హంద్రిని మొత్తం 5 ప్రాజెక్టులకు జీవనాడది.
వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రిజర్వాయర్ల నిర్మాణం జరిగింది. కానీ ఆ రిజర్వాయర్లలో ఉన్నటువంటి నీటిని రైతుల పొలాలకు ఇవ్వడానికి అవసరమైనటువంటి ప్రధాన కాలువలు, పిల్ల కాలువలు లేకపోవడం వల్ల బ్రహ్మంసాగర్లో 1,60,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సింటే కాలువలు లేకపోవడం వల్ల కేవలం 40,000 ఎకరాలకే నీళ్లు ఇస్తూ ఉన్నారు. గండికోట రిజర్వాయర్ కింద గాలేరు నగరి సుజల స్రవంతిలో కడప జిల్లాలో 2,60,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాల్సింటే ఇప్పటి వరకు ఒక ఎకరాకు కూడా సాగునీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందులో ప్రాజెక్టుల నిర్మాణం పూర్తయినటువంటి వాటికి సత్వరం పంట కాలువలు, పిల్ల కాలువలను పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
రాయలసీమ సస్యశ్యామలం కావాలంటే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి. ముఖ్యంగా హంద్రీనీవా, గాలేరు నగరి ప్రాజెక్టుల కాల్వల సామర్థ్యం పెంచాలి. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలి. అప్పుడే సీమలో కరవును పారద్రోలవచ్చు. లేదంటే ఎండాకాలంలో కరువుతో వలసబాట పట్టడం రాయలసీమ ప్రజలకు సర్వసాధారణమవుతుంది. కళ్లముందు నీళ్లు పెట్టుకుని ప్రజల కన్నీళ్లు తుడవకపోవటంపై ప్రజలు నిరాశతో ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వమైనా రైతుల కష్టాలను అర్థం చేసుకుని పెండింగ్ ప్రాజెక్టుల కష్టాలను దూరం చేయాలని ప్రజలు కోరుతున్నారు.